నెల్లూరు జిల్లా కావలి సిపి పార్టీ మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి గ్రామంలో రచ్చబండ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మెడికల్ కాలేజీలను ప్రైవేటీ పరణ చేయడం వ్యతిరేకిస్తూ కోటి సంతకాలతో రాష్ట్ర గవర్నర్ కు మాజీ ముఖ్యమంత్రి వర్యలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీలను వ్యతిరేకిస్తూ తెలిపారు కార్యక్రమంలో కావలిపట్నం మాజీ ఎమ్మెల్యే రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కావలిపట్నంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం ఈరోజు మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు నుంచి ప్రతి గ్రామంలో కూడా పర్యటిస్తూ రచ్చబండ కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించి దాదాపు ఎనిమిది వేల కోట్ల పైతులకు ఫండ్స్ శాంక్షన్ చేసి ఒక మూడున్నర వెయ్యి కోట్ల రూపాయలతో ఆల్రెడీ ఏడు కాలేజీలు కంప్లీట్ చేసినా కూడా క్యాసు జరుగుతున్నా కూడా ఈ ప్రభుత్వం ఐదు వేలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేక వాటన్నింటినీ కూడా కట్టిన వాటిని కట్టబోయే వాటిని కూడా అంటే ఆల్రెడీ ఆఫ్ ది పోషన్ కూడా అయిపోయినాయి అటువంటి వాటిని కూడా ప్రైవేట్ వ్యక్తికి చంద్రబాబు నాయుడు గారు కట్టబెట్టాలని చూడటం నిజంగా చాలా దారుణం ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ మెడికల్ కాలేజీ అంటే పేద పేదకి వైద్యం చాలా తక్కువకి అందుద్ది అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు డాక్టర్స్ అయ్యేదానికి ప్రైవేట్ కాలేజీ కంటే గవర్నమెంట్ కాలేజీ సీట్లన్నీ కూడా ఉచితంగా అందుబాటులో ఉంటాయి అటువంటి విద్యని ఇవ్వాలని ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తామంటే ఈ విధంగా ఈ ప్రభుత్వం ఈరోజు అటువంటి మెడికల్ కాలేజీని వాళ్ళ సొంత మనుషులకి ఇచ్చే ప్రయత్నం చేయడం నిజంగా చాలా దారుణం అంటూ కూడా తెలియజేస్తాం అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న నర్సీపట్నం అక్కడంతా కూడా పోవడం జరిగింది పెద్దగా స్పందన కూడా చూసాము ఏ విధంగా పోదంతా కూడా జగన్మోహన్ రెడ్డికి ఆహ్వానం పొందుతూ ఎండనక వాననక అన్నిటిని కూడా లెక్క చేయకుండా పెద్ద సంఖ్యలో పాల్గొంటాం కూడా చూసాము ఎన్ని అంశాలు పెట్టినా కూడా పోలీసు ఎవరు కూడా లెక్క చేయగలిని పరిస్థితిలో ఈరోజు వాళ్ళంతా కూడా ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం నిజంగా ఈరోజు ఈ ప్రభుత్వం మీద ఏ విధంగా వ్యతిరేకత ఉందో కూడా అర్థమవుతా ఉందని కూడా తెలియజేస్తాం అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా రచ్చబండ చెయ్యాలి ప్రతి గ్రామంలో కూడా చేయాలి రచ్చబండ కార్యక్రమాన్ని నవంబర్ ట్వంటీ టూ లోపల మొత్తం ముగించాలి కాబట్టి మీరు ప్రతి ఒక్క గ్రామంలో కూడా వేగినంత వరకు పోయేసి అక్కడ ఈ కాలేజీ గురించి కావచ్చు ఈ ప్రభుత్వ వైఫల్యాల గురించి కావచ్చు వీటన్నింటినీ కూడా వారికి తెలియజేస్తూ అదేవిధంగా గ్రామ కమిటీలు ఏవైతే మనం వేస్తున్నామో అవన్నీ కూడా మొత్తం కంప్లీట్ చేయగా కంప్లీట్ చేసేసి మనం అన్ని మన అధిష్టానానికి పంపాలని కూడా పిలుపువడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా అవి కూడా మనం అంతా కూడా ప్రతి ఒక్క కూడా ప్రతి ఒక్క మండల నాయకులు ఆల్రెడీ మండల కమిటీ అయిపోయినాయి అనుబంధ కమిటీ అయిపోయినాయి వాటి కూడా పూర్తిగా మనం వేసుకొని గ్రామ కమిటీ కూడా విభేనంత తొందరగా ఎందుకంటే నవంబర్ ట్వంటీ టూ మనం ఇక కానీ మనం ఇంకా ముందే వాటిని వచ్చేనాక ట్వంటీ ఎయిత్కో అట్లా మనం కంప్లీట్ చేసి మనం పంపించాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు వార్డు అయితే వార్డు పంచాయతీ అయితే పంచాయతీ గ్రామం అయితే గ్రామంలో ఇవన్నీ కూడా నేను చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా ప్రజలతో మమేకం అవ్వాలి ప్రజలకి ఈ ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు అక్రమాలు వీటన్నింటినీ కూడా తెలియజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది ప్రజలకు మంచి చేసే పనులు ఎక్కడ కూడా ప్రభుత్వం చేయడం లేదు కాబట్టి వాటి అన్నిటిని కూడా చేయించడానికి మనం ఇది ప్రయత్నం చేయాలని కూడా తెలియజేస్తాం అదే ఇవ్వడం జరిగింది ఎందుకంటే ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఈ మంత్ ఎనిమిదో తారీఖు మెడికల్ కాలేజీకి వ్యతిరేకంగా నియోజకవర్గ స్థాయిలో మనం అంతా కూడా ఒక గావీగా పోయి ఆర్డీఓ నిరతపత్వం ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఆ ఇరవై నిరసన తారీఖు ఆ కార్యక్రమాన్ని మనం చేయాలి కాబట్టి అందరూ కూడా సన్నద్ధం అవ్వాలి ఆ విధంగా అందరూ కూడా మండలం నుంచి కూడా నాయకుడు కూడా ఇక్కడ కావాల్సిన అవసరం ఉంటుందని కూడా తెలియజేస్తాం అదేవిధంగా మనం ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఈ ప్రభుత్వ కాలేజీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మనుషులకు ఇస్తున్నాడు కాబట్టి దాన్ని నిరసిస్తూ పెద్ద ఎక్కడి నుంచి మనం సిగ్నేచర్స్ సైన్లు తీసుకోవాల్సిన అవసరం ఉంది దీనికి సంబంధించి దాదాపు ఒక్కొక్క నియోజకవర్గం నుంచి అరవై అరవై మంది చేత మనం సైన్ చేయించాల్సిన అవసరం ఉంది దాని ఫార్మేట్ అంతా కూడా పంపిస్తున్నారు కాబట్టి ఆ అరవై వేల మందిని మనం చేయించాలంటే ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఎందుకంటే మనకు ఒక రెండు వందల రెండు వందల యాభై గ్రామాలు ఉంటాయి కాబట్టి ఒక ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఏదన్నా నాలుగు వందల నుంచి ఐదు వందలు మనం సిగ్నేచర్స్ చేయించాల్సిన అవసరం ఉంది అదేవిధంగా వార్డుగా మనం పట్టణంలో ఒక ఇరవై వేల మందిని లేదా ముప్పై వేల మందిని తీసుకున్నాడు నలభై వార్డులు ఏడు వందల యాభై యొక్క ఏడు వందల యాభై యక్కన వాటిని కూడా మనం చేయించాల్సిన బాధ్యత మనకుందని కూడా తెలియజేస్తాము అదేవిధంగా ఈ చేసిన ఈ సిగ్నేచర్ చేసిన వాటి అన్నింటినీ కూడా ఇరవై మూడో తారీఖు ఇరవై మూడో తారీఖు వాటి బండీసు బండిల్స్ బండిల్స్ చేసి దాన్ని జగాకి పంపాల్సిన బాధ్యత వాటన్నిటిని ఇరవై మూడో తారీఖు మనం చేయాల్సిన పరిస్థితి ఉందని కూడా తెలియజేస్తాం అదేవిధంగా అదేవిధంగా ఆ చేర్చిన బండీస్ అన్నీ కూడా ఇరవై నాలుగో తారీఖుకి ఇరవై నాలుగో తారీఖుకి మన కేంద్ర కార్యాలయానికి ఇక్కడ నుంచి వెహిక్యూల్స్ తగ్గించాల్సిన పరిస్థితి కూడా ఉంది కాబట్టి ఆ కార్యక్రమాన్ని ఇరవై నాలుగో తారీఖు చేస్తామని కూడా తెలియజేస్తాం అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరం కూడా రాష్ట్రపతి గవర్నర్ కార్యాలయానికి పోయి వీటన్నింటినీ కూడా కోటి సంతకాలు ఎక్కడైతే మనం చేపిస్తున్నాం వాటన్నింటినీ కూడా ఆయనకి సమర్పించి మనం ఈ జగ గవర్నర్ గారికి ఈ ప్రభుత్వ కావేజ్ ఎందుకు ప్రైవేట్ పదం చేస్తున్నారు ఇది తప్పు అని ఆయనకి తెలియజేసే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష కమిటీ తీసుకుంటుందని కూడా తెలియజేస్తాం